ఇందిరాగాంధీ మ్యూజియం. సాలగ్రామ శిలలు. సాలగ్రామ శిల అంటే ఇది సార్, ఒరిజినల్.
సాలగ్రామాలు.
ఇందిరాగాంధీ గారికి వచ్చిన పథకాలు. ఇది రష్యా ప్రధాని ఇందిరాగాంధీ. గాంధీ గారి చరిత్ర.
గాంధీ గారిని ఎలా ఉన్నాయి ఏసీలో ఉండదు.
Mister Gandhi wins 77,333 votes. Indira Gandhi గారి గొప్పతనాలు. Top banks are nationalised. Princess Leia, iron lady of India, Mister Gandhi.
ଖାଲି ଏଇଟା ଗୋଟେ ପ୍ଲସ୍ ପଏଣ୍ଟ ଗଲା।
Bharat Ratna.
ఇప్పట్లో మనం
రాజీవ్ గాంధీ జన్మ ముసలి అదేనా?
ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు ధరించిన చీర, బ్యాగు, చెప్పులు, ఆమె రక్తంతో తడిచిన చీర.
చెప్పులు ఇంకా ఎలా ఉన్నాయా?
ఇందిరాగాంధీ 26లో బాల ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఈయన మోతీలాల్ నెహ్రూ, స్వప్నారాణి, కమలాబాయ్, రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ.
ఇందిరాగాంధీ ఇల్లు
మ్యూజియం. మ్యూజియం. ఇందిరాగాంధీ గారు, ప్రియాంక గాంధీ.
అయితే
అప్పటి ఆమె వాడిన వస్తువులు. ప్రదేశం అలహాబాద్.
అదే వెళ్ళాను నేను. మనం వెళ్ళవలసింది, నన్ను తీసుకెళ్ళలేదు.
మనం వెళ్ళాల్సింది.
నేను వెళ్ళాను.
Jawaharlal Nehru marriage photo, princess Jawaharlal Nehru.
ఇవన్నీ యూట్యూబ్లో కొట్టుకుంటే మొత్తం తిరిగి టైగర్ ఆడుతుంది టైగర్. ఇందిరాగాంధీ టైగర్ తెలుసా? ఎవరినా సరే.
జవహర్లాల్ నెహ్రూ చనిపోయినప్పుడు ఎంత అశేష జనమో చూసారా? తర్వాత ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం. బోసినవ్వుల ఇందిరాగాంధీ. ఆమె పేరుతో విడుదల చేసిన నాణ్యాలు, ఆవిడ వాడిన మణిమాణిక్యాలు కలిగిన పెట్టె,
కొన్ని కొన్ని దేశాలకి రాకపోకలు తక్కువ.
మరకతంతో, పచ్చటి మరకతంతో చేసిన ఆట వస్తువులు
1, 2, 3, 4, 5, 6.
స్వతంత్రం వచ్చినాక ఇవన్నీ.
అదే ఇవన్నీ కూడా ఇతర.
అంతా ఇందిరాగాంధీ గారి జ్ఞాపక చిహ్నాలు. ఆహా, వెండి వస్తువులు, బంగారు మణులతో కలిగిన ఖడ్గాలు. హే కృష్ణ, అద్భుతమైన వస్తువులు.
ఎప్పుడప్పుడు క్లీనింగ్, ఏ రోజు కాదు. ఏసీ, ఇట్లకి ఏసీ.
ఇందిరాగాంధీ గారు కూర్చునే హాలు, ఆవిడ చదువుకున్న పుస్తకాలు. అబ్బబ్బబ్బా, వెనకలా చూడండి పెయింటింగ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. రాజీవ్ గాంధీ, అందాల రాజీవ్, ఎంత నూనూగు మీసాలతో ఎంత బాగున్నారు. రాజీవ్ గాంధీ గారి వివాహం సోనియా గాంధీతో.
ఇందిరాగాంధీ, అదే సోనియా గాంధీ కదా ఆవిడ.
సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కంట కన్నీరుతో ఇందిరాగాంధీ. ఇదే ఫస్ట్ చూడటం. ప్రజానాయకుడు రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ గారి జ్ఞాపక చిహ్నాలు, వాళ్ళు వాడిన వస్తువులు, రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు ధరించిన దుస్తులు. పాపం.
IT విప్లవానికి మొదటి నాయకుడు. భారతదేశం IT develop అవడానికి ఈయన కూడా ఒక ముఖ్య కారణం. ప్రజలతో మమైక్యమైన రాజీవ్ గాంధీ గారు. ఇందిరాగాంధీ గారి పడక గది. ఇందిరాగాంధీ గారి పూజ గది. బెడ్రూమ్ మరో యాంగిల్ నుంచి. సమావేశ మందిరం.
Driving zone.
Living room. ఉంది, పదండి. Dining room. మా
భోజనాల గది.
కృష్ణ ద్వారక ఇక్కడ ఉన్నావయ్యా. ఆమె చనిపోయినప్పుడు ధరించిన చీర మరో గదిలో నుంచి. ఆమె చివరిసారిగా నడిచిన నడక ప్రదేశం. ఇక్కడి నుంచి అక్కడికి నడిచి వెళ్తున్నప్పుడు అక్కడి నుంచి మిలిటరీ వాళ్ళు కాల్ చేశారు ఇదే దారిలో.
ఇక్కడ ఉండగా
అందుకే ఇక్కడంతా మూసిపెట్టేశారు.
ఇక్కడ ఉండగానే డాడీ అయిందా?
ప్రేమ స్వరూపిణి ఇందిరాగాంధీ గారు. Proceed the October road presently morning 9:20 in the morning in field metal and bullets. తండ్రి కూతుళ్ళు.
సంజయ్ గాంధీ, రాహుల్ గాంధీ అంటారా?
ఇంత చిరునవ్వు ఎక్కడన్నా వస్తుందా?
అంటే సంజయ్ గాంధీ, రాహుల్ గాంధీనా?
రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ. ఇందిరాగాంధీ గారు చివరిసారిగా నడిచిన ప్రదేశం. ఆవిడ తిరిగే పార్క్. ఎంతటి విషాదం! గొప్ప గొప్ప వాళ్ళంతా ఇలా విషాదంగా వెళ్ళాల్సిందేనా? ఏమంటారు? డ్యాములు, పేదల పెన్నిది, టైగర్, టైగర్ కడుపులో పిల్లలు, ఉక్కు మహిళకు వీరవందనం.